తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, అసలు మంత్రానికి ఉన్న శక్తి ఎటువంటిది? ఎటువంటి మంత్రానికి ఎలాంటి శక్తి ఉత్పన్నమవుతుంది? దాని ద్వారా ఏమి సిద్ధిస్తుందో తెలియచేస్తారా?
అంతకన్నా ముందు ఆ మంత్రం ఉపదేశం తీసుకోవడానికి నీకున్న అర్హత ఏంటి
అంటే ఆ అర్హతను బట్టి గురువుగారు ఇస్తారంటారా?
అంటే నేను అనకూడదు కానీ అమ్మా, ఇవాళ గురువు గారు అనేటువంటి పదం చాలా చులకనైపోయింది, చాలా చులకనైపోయింది. ఆ పదానికి ఉండేటువంటి గొప్పతనాన్ని నీరు కార్చేస్తున్నారు. అయినవాడు కానివాడు, అర్హత ఉన్నవాడు అర్హత లేనివాడు గురుగారు అయిపోతున్నారు. వాళ్ళ గురువు అనేటువంటి పదం ఎవరికి పడితే వాళ్ళకి రాదమ్మా, ఎలా పడితే అలా రాదు. పద్నాలుగు లోకాలలో గొప్ప పదం ఏదైనా ఉన్నదంటే అది గురుపదం. గొప్ప పదం ఏదైనా ఉన్నది అంటే అది గురు శబ్దమే. అన్నిట్లకన్నా అఖండ శబ్ద బ్రహ్మం ఏదైనా ఉన్నది అని అంటే గురు శబ్దం. దాన్ని మించినటువంటి శబ్దం లేదు. అంటే ఈ మాతాచితే పితాచితే పక్కన పెట్టేద్దాం, శబ్ద జ్ఞానాన్ని అనుసరించి మంత్ర స్థితికి అనుసరించి ఉండేటువంటిది. కానీ ఇవాళ ఇన్ని సంవత్సరాల్లో నేను కనీసం నలుగురు కూడా మంత్రోపదేశం చేయలేదండి,
చేయలేదు. ఎందుకని గురుగారు?
చెయ్యను. ఎందువల్లనంటే అవతలి వ్యక్తికి నేనేదో మంత్రోపదేశం చేస్తే నన్ను గురువుగారు అని పిలుస్తారని చెప్పి ఉపదేశం చేస్తే వాడు చేయకపోతే ఆ ఒక్క కర్మ నేను అనుభవించాలి, ఆ కర్మ నేను అనుభవించాలి. అతను చేస్తే ఆ ఫలితం నాకే వస్తుంది. నాకు ఫలితం వద్దు, కర్మ వద్దు. నేను పది మందికి ఉపదేశం చేసే మంత్రం, ఆ పది మంది బాగా జపం చేశారనుకోండి, అందులో ఫిఫ్టీ పర్సెంట్ శక్తి నాకు వస్తుంది. నేను చేసినా చేయకపోయినా వాళ్ళకి ఇచ్చాగా కాబట్టి నాకు వస్తుంది. వాళ్ళు చేయలేదనుకోండి, ఆ పది మంది అనుభవించేటువంటి కర్మ నేను అనుభవించాలి. నాకు కర్మ వద్దు, ఫలితము వద్దు, రెండూ వద్దు, నేను ఇవ్వను. ఎందువల్లనంటే గురు శబ్దం అనేటువంటిది సామాన్యమైంది కదండి. ఒక మనిషికి ఒక మంత్రం ఇవ్వటము అంటే ఆ మనిషిని ఎన్నో రకాలుగా పరీక్ష చేయాలి. అర్హత ఉందా లేదా, అర్హతకు మించి మనం ఏదైనా అతనికి మంత్రం ఇస్తున్నామా, అతనికి ఆ స్థాయి ఉందా లేదా, అన్ని గమనించాలండి. అసలు ముందు నువ్వు గురుగారుని పిలుస్తున్నావు అంటే ఆ మనిషికి అర్హత ఉందా లేదా. చతుర్వింశతి అక్షర మంత్రోచ్చారణ అనేటువంటిది ఏదైతే ఉంటుందో, ఉపనయన నమస్కారం చేసేటువంటిది తక్కువలో తక్కువ ఇక ఏమీ చేయలేదంటే నాలుగు లక్షలు చేయాలండి. చేస్తే ఇక ఏమీ చేయలేదంటే నాలుగు లక్షలు, దాని తర్వాత పంచాక్షరి ఐదు లక్షలు,
నాలుగు లక్షలు.
అలా ఉంటాయి అవి. ఆ ఒక్క ఏదైతే కనుక నువ్వు ఒక మనిషికి మంత్రం ఉపదేశం చేద్దామనుకున్నావో ఆ మంత్రం తక్కువలో తక్కువ ఎన్ని అక్షరాలు అయితే ఉంటుందో అన్ని లక్షలు నువ్వు చేయగలిగేవా? నువ్వు చేయలేకపోతే నీకు ఎందుకు అర్హత ఉంది అసలు? చేయలేని అర్హత నీకే లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఇచ్చేస్తున్నాం. అందుకనే ఇవాళ ఆ మంత్రానికి శక్తి హీనమైపోతుందండి.
తగ్గుతోంది.
నేను మంత్రమైతే ఉపదేశం చేయను కానివ్వండి, మంత్రంలో ఉన్నటువంటి శక్తి ఏ రకంగా మనం చూడవచ్చు స్వానుభవం మీద నేను చెప్తా.
ఓ
నువ్వు నమ్ము, నమ్మకపో. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణం. నేను అనుకుంటా సాక్షాత్తు శివస్వరూపం నాది, అగ్నిస్వరూపం నాది అని. నువ్వు అనుకుంటాను కానీ అనుకోకపోతే ఎంత నాకు నాకు తెలుసు నేను శివతత్వమా అగ్నితత్వమా ఎవరు అనేటువంటిది నాకు తెలుస్తుంది. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ నువ్వు మంత్రం గురించి అడిగావు కదా, ఆ శక్తి ఎలా కనిపిస్తుందండి అని అడిగావు కదా, నేను చేసినటువంటిది ఏదైతే ఉందో చేస్తారా మీరు?
తప్పకుండా అండి.
చేస్తాను అని అంటే ఒక్క మనిషి ప్రయత్నం చేస్తే ఆ ఒక్క మనిషి దేశాన్ని మార్చగలుగుతాడండి. నా వల్ల కాకపోవచ్చు, ఎందుకంటే నేను చేశానంటే మీరు నమ్మరు.
చెప్పిన దాన్ని బట్టి. అవునండి,
మీరు చేసి ఆ ఫలితాన్ని మీరు కనుక ఆ ప్రాణాన్ని చూసినట్లయితే ఖచ్చితంగా మీరు వెయ్యి మందిని మార్చగలుగుతారు.
నమ్మకం కుదరాలి.
అలా దేశం మొత్తం మారగలుగుతుంది. విశేషంగా ఏమీ వద్దు, ప్రాణబీజం ఓం నమ శివాయ, ఇది ప్రాణబీజం తీసుకొని అకార ఉకారం అకారం అంటే ఎనిమిది అక్షరాలు ఓం నమ శివాయ. ఎనిమిది అంటే ఆయుష్ స్థానం. పదకొండు వందల నుంచి మొదలుపెట్టి రోజుకు పదకొండు వేల వరకు జపం చేసి ఇంటి ముందు ఏదైనా ఒక ఎండిపోయిన చెట్టు ఒకటి ఉంటుంది, మొక్క కానీ, స్వానుభవం అమ్మ, నమ్మినా నమ్మకపోయినా నా మంత్రసాక్షిగా నా మంత్రశక్తి ఏ రకంగా అది ఉపయోగపడింది, నా పీఠాన్ని నేను ఎలా నడిపించుకోగలుగుతున్నాను, అమెరికాలో కూడా వెళ్తే కొన్ని వందల మంది ఎలా గురుగారు గురుగారి దగ్గరికి వచ్చారంటే కేవలం మంత్రశక్తి. టీవీలో కనిపించామని కదమ్మా, మనం చేసే అనుష్ఠానం.
అంతే.
ఎక్కడికి వెళ్ళినా మనం ఎలా ఉండాలి, మన స్థితి ఏంటి, మన విధానం ఏంటి, మన వ్యవస్థ ఏంటి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఆ మంత్రానుష్ఠానం ఎవరికి శక్తిని ఇవ్వాలి, ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి.
బిహేవియర్.
అంతటి మన దగ్గర ఉంటేనే మన గురించి ఆలోచించుకుంటూ వస్తారు. నేను చేసింది మీకు చెప్తా ఇప్పుడు. ఒక జీవం లేని మొక్క, చెట్టు మొక్క ఏదో తెచ్చిన తెచ్చుకోండి.
ఎండిపోయింది.
ఇంట్లో ఒక పక్కన కాస్త ఎండ అవన్నీ పడేటట్టుగా మట్టి తీసుకొని ఆ చిన్న కుండీలో, అది చనిపోయింది, ఎండిపోయింది మొక్క ఏదో ఉంటుంది కదా, ఇంట్లో తులసి చెట్లు ఎండిపోతాయి కదా, ఎవరి దాకు దానికి తులసి చెట్లు ఎండిపోతాయి కదా, ఎండిపోయిన తులసి చెట్టును పెట్టుకోండి, మట్టి కప్పేసేయండి.
అవును.
ఓం నమ శివాయ పదకొండు వందల నుంచి ఒక రోజుకు పదకొండు వేల వరకు చేయండి. అనేన పంచాక్షరి మహామంత్ర జపేన భగవతే భగవాన్ సర్వాత్మన పరమేశ్వరార్పణమస్తు అని చెప్పి నీరు ప్లేట్లో వదిలి ఆ నీరు తీసుకువెళ్ళి తులసి చెట్లు, లేదు అదే నీరు అక్కడే వదిలిపెట్టడం. ఐదు లక్షల పంచాక్షరి చేసి ఆ నీరు ధారదత్తం చేయండి.
ఓ
దానికి చిగురు వస్తుంది, ప్రాణం వస్తుంది.
ఎన్ని రోజులండి వ్యవధి?
అది మనం చెప్పలేం.
మనం పూర్తి చేయవలసిన పర అంతే.
ఐదు లక్షలు పూర్తి చేయి. పునఃప్రాణ పునరాకూతమాగాతు. పునఃప్రాణం అంటే ఏంటండి? లేని దానికి తెప్పించడమే కదండి.
మళ్ళీ తెప్పించడం.
పునఃప్రాణ పునరాకూతమాగాతు వైశ్వానరో రశ్మిభిర్వావధాన అంతస్థి అంతస్తిష్టత్వమృతస్య గోప అని చెప్పి ఇందులో మహాన్యాసంలో చెప్పబడి ఉంటుంది. ఎలా? అగ్నిర్మే వాచస్థిత వా హృదయే హృదయమ్మయి అహమమృతే అమృతం బ్రహ్మణి వాయుర్మే ప్రాణే శ్రిత ప్రాణో హృదయే హృదయమ్మయి అహమమృతే అమృతం బ్రహ్మణి సూర్యో మే చక్షుష శ్రిత చక్షుర్హృదయే హృదయమ్మయి అహమమృతే అమృతం బ్రహ్మణి చంద్రమా మే మనసి శ్రిత మనోహృదయే హృదయమ్మయి అహమమృతే అమృతం బ్రహ్మణి దిశో మే శ్రోత్రే శ్రిత శ్రోత్రగం హృదయే శ్రోత్రగం హృదయే హృదయమ్మయి అహమమృతే అమృతం బ్రహ్మణి అనేటువంటి మంత్రం ఉంటుందమ్మా. ఇది కూడా నేను ఇస్తా, మొత్తం రెండు నిమిషాలు ఉంటుంది. అది నేను రికార్డ్ చేసి ఇస్తా కావాలంటే. పంచాక్షరి మంత్రం మొదలుపెట్టే ముందు ఒక పుష్పం దగ్గర పెట్టుకో. ఆ తులసి చెట్టు ఏదో ఒక చెట్టు ఎండిపోయింది ఇంట్లో పెట్టుకో, దాని ముందు కూర్చో, పుష్పం దగ్గర పెట్టుకో. ఇదే మంత్రం. దిశో మే ఏ పదమైతే చెప్పామో అది శరీరం. దిశో మే శ్రోత్రే శ్రిత శ్రోత్రగుం హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మణి. అది కూడా నేను చూపిస్తాను. అది చేసేసేసి అందులో అండి పునర్మ ఆత్మ అని. పునర్మ అంటే పునఃప్రాణ పునరాకృతి, పునర్మాత్మ పునరాకృతివాఘాత వైశ్వానర అంటే పునర్మాత్మ అంటే ఏంటండి? పునఃప్రాణ అంటే ఏంటి?
మళ్ళీ ప్రాణం.
ఏదైతే నిర్వీర్యం అయిపోయిందో, దేన్ని ఏదైతే వదిలేసి వెళ్ళిపోయిందో అది పునః మళ్ళీ దానికి రావాలి అనేటువంటిది మంత్రం. అది అది ఒకసారి చక్కగా అది విని పంచాక్షరి మొదలు పెట్టండి. పదకొండు వందలు అక్కంచి రోజుకు పదకొండు వందలు చేయి, ఐదు లక్షల పంచాక్షరి పూర్తి చేయి. చివరి ఉదకాన్ని వదిలిపెట్టేటప్పటికి చిగురు వస్తుందమ్మా.
ఓ
అది భగవత్ సాక్షిగా నేను ప్రత్యక్షంగా అనుభవించాను. ఇవాళ ఎవరు ఎలా అన్ని మాట్లాడినా నేను ప్రశాంతంగా నాకేం పట్టదు, నాకు సంబంధం లేదు, ఎవరు ఏమనుకుంటే నాకేంటో, నేను ఎందుకున్నా, నేనేంటో నాకు తెలుసు. నా గురించి ఎవరు నన్ను బ్యాడ్ చేస్తున్నాడు అంటే నా గురించి నాకు తెలియని బ్యాడ్ వాడికేం తెలుసు?
ఇంకా అంతే. అదే కదా.
ఓకే మంచిది చేసుకొని నేనేంటో నాకు తెలుసు కదా. వాడు నా గురించి ఏదో మాట్లాడుతున్నా అంటే నేను ఫీల్ అయిపోతున్నా అంటే నేనేంటో నాకు తెలియదు ముందు. నేను ఏంటి, నా తత్వం ఏంటి, నమామి సద్గురుం శాంతం అగ్నితత్వమా శివతత్వమా, నా తత్వం ఏంటి, నేను ఎవరు అనేటువంటిది నాకు తెలిసినప్పుడు నువ్వు ఎన్ని అనుకుంటా నాకెందుకు? అందుకని చాలా ప్రశాంతంగా ఎవ్వరేం మాట్లాడుకున్నా ఓకే, నన్ను అనుకుంటే కదా నేను బాధపడేది.
అసలు నా గురించి కాదు, నేను అటు నేను నేను నువ్వు అనుకునేటువంటి దానికి నాకు సంబంధం లేనప్పుడు నేను ఎందుకు ఫీల్ అవ్వాలి? ఆ తత్వం నీకు వస్తుంది అన్నప్పుడు, ఆ తత్వం నీకు అప్పుడు వస్తుంది.
అవసరం లేదు కదా.
ఆ మొక్కలో ప్రాణం వస్తుందమ్మా. అది మంత్రాక్షరికి ఉండేటువంటి శక్తి
అంటే ఇక్కడ ఒక సందేహం, ఇది మనుషులకి సంబంధించి కూడా ఉంటుందంటారా?
ఉంటుందమ్మా. మీకు ఒక రెండు నెంబర్లు ఇస్తా, ఇప్పుడే ఇస్తా. మీరు కావాలంటే వాళ్ళు ఫోన్ ఎత్తితే ఇప్పుడే మాట్లాడండి. వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు, వెంటిలేటర్ తీస్తే అయిపోతుందండి.
లేదు.
ఆ స్థితిలో ఫోన్ చేస్తే పంచాక్షరితో పాటుగా మృత్యుంజయ మంత్రంతో కొన్ని పాశుపతాలు చేసి ఒక అమావాస్య మంగళవారం వరకు అది చేసి ఆ రోజు నాడు కొన్ని దానాలు అవన్నీ ఇప్పించి హోమ పూర్ణాహుతులన్నీ పూర్తి చేశాం. పూర్ణాహుతి పూర్తయినటువంటిది అమావాస్య గడియలు దాటి పాఠ్యం వచ్చింది. ఆయన అవి వెంటిలేటర్ తీశారు. మూడో రోజు ఇంటికి వచ్చిందండి.
బా
తర్వాత ఐదు సంవత్సరాలు ఆవిడ బ్రతికింది. ఖచ్చితమండి ఇవన్నీ. ఎందువల్లనంటే ఒకటి నీ నమ్మకంలో ఉండాలి.
ముందు
ఖచ్చితంగా ఆయన చేస్తే నాకు నేను నేను నిలబడతాను,
అనే నమ్మకం
చేస్తారా చేయరా ఎలా అనేటువంటిది నీకు ఎప్పటికీ కాదు. నేను నిలబడతాను, నేను బాగుపడతాను అనేటువంటి నమ్మకం నీకు ఉండాలి. అలానే ఆ వ్యక్తి మీద నీకు ఒక రకమైనటువంటి దాన్ని ఏమంటారు, నమ్మకం ఉండాలి.
నమ్మకం
ఆ నమ్మకం ఎలా? వంద మంది వంద చెప్పచ్చు కాక నీకు ఎందుకు అదంతా? ఎవరో ఏదో చెప్పారని చెప్పి నీకు ఆ నమ్మ ఆ మనిషి మీద నమ్మకం కలిగింది, నమ్మకం పోయింది అని అంటే అది నిజమైన నమ్మకం కాదు.
వదిలేసేయాలని, పట్టించుకోవద్దు, పట్టించుకోవద్దు.
అటువంటిప్పుడు భగవంతుడు నీకు తోడుగా ఉండడు. ఇందాక మీకు ఒక విషయంలో కూడా గురువు అనేది దాన్ని చెప్పా కదమ్మా, ఇదే
అవును, టాపిక్లో మాట్లాడు.
ఒక మనిషిని నువ్వు ఆధ్యాత్మిక స్థితిలో నమ్మావు అని అంటే ఆ మనిషి అంటే గిట్టని వాళ్ళు ఉంటారు కొంతమంది, ఎదుగుతున్నాడనో బాగుపడుతున్నాడో రకరకాలుగా వాళ్ళు ఏదో ఒకటి పుట్టిస్తారు.
ఏదో రకంగా
ఏది పుట్టించినా నీ నమ్మకం నిజమైంది అయితే నువ్వు బయటికి రావు. ఆ నమ్మకం మనకు కూడా ఉండాలి కదమ్మా. చేయించుకునే వ్యక్తికి కూడా చేసే వ్యక్తి మీద అటువంటి నమ్మకం ఉండాలి.
అవును.
ఎలానండి? ఏమైంది?
శబ్దం
ఇటు ఇటుతానండి, సౌండ్ వచ్చిందా? ఎందుకని అంటే రెండు చేతులు కలిస్తే చప్పట్లు.
కలిస్తేనే
నా దగ్గర ఎంత శక్తి ఉన్నప్పటికీ కూడా ఆ శక్తి నా కుటుంబాన్ని కాపాడుతున్న నమ్మకం నీకు రావాలి. కలి వచ్చినప్పుడే రెండు కలిస్తే లేదనుకోండి, నేను ఎంత చేసినా నీకు నమ్మకం లేనప్పుడు ఉపయోగం లేదు, అది నిష్ఫలితం.
ఉండాలంతే.
అది పరిస్థితి ఉంది.
మంత్రానికి అంత శక్తి ఉంటుందనేది.
అమ్మా మీకు ఒక వీడియోస్ మీరు చూసే ఉండొచ్చు, మీ వాళ్ళే చాలా వీడియోస్ తీశారు. అగ్నిహోత్రం మధ్యలో నేను ఉండి అంతే తిత్తు మంటలు వస్తుంటే మధ్యలో కూర్చొని నేను హవనం చేస్తున్నా అంటే అదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
చేశారు అద్భుతం అది, చాలా చక్కగా ఉంది.
అదంతా ఎక్కడి నుంచి వచ్చింది? శక్తి. అంటే మంత్రాన్ని మనం ఆరాధించే విధానాన్ని అనుసరించి మంత్రశక్తిని మనం సాధించగలగాలి. ఆ సాధించేదే శక్తి అవుతుంది.
ఉమ్.
అది లేనప్పుడు అగ్నిహోత్రంలో నేను దిగితే నా ఒళ్ళు కాలి, బట్టలు కాలి, నన్ను నలుగురు బయటికి తీస్తారు.
ఉమ్.
అందులో ఇప్పుడు అందులో కూర్చుని నలభై నిమిషాలు యాభై నిమిషాలు కూర్చుని నెయ్యి రెండు మూడు కిలోలు ధార పోస్తాం. ధార పోస్తున్నప్పటికీ కూడా కనీసం నేను కట్టుకున్నటువంటి దారపో కూడా అంటుకోవట్లేదు అని అంటే భగవంతుడి మీద మనకున్నటువంటి భక్తి, నమ్మకం, అదమ్మా ప్రధానం.
ఉమ్. ఎంతటి అద్భుతం అది, నమ్మకం. నిజంగా చక్కగా చెప్పారండి, ధన్యవాదాలు.
పరమేశ్వరుడు.